విజయవాడలో సీఎం జగన్పై జరిగిన దాడిపై సీబీఐ విచారణ జరిపించాలని తెలుగుదేశం నేత వర్ల రామయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు ఎన్నికల సంఘాన్ని కలిసి వినతిపత్రం అందజేశారు. సీఎం జగన్ డ్రామాలకు మోసపోవద్దని వర్ల రామయ్య ప్రజలకు హెచ్చరించారు.
జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది తాను అధికారాన్ని కోల్పోబోతున్నారని. అందుకని ఏదో రకంగా తన అధికారాన్ని నిలబెట్టుకోవటం కోసం ప్రజల్ని మాయ చేసో, మభ్యపెట్టో, ఒక భ్రమలో పెట్టో మరలా అధికారాన్ని నిలబెట్టుకోవటానికి అందులో భాగమే తన మీద ఎవరో రాయి వేసి తనను చంపాలని, తన మీద హత్యా ప్రయత్నం జరిగిందని ఒక స్టేజ్ మేనేజ్డ్ డ్రామా చేశాడు. ఎవరైనా ఒక చిన్న గులకరాయితోటి మనిషిని, అందులో ముఖ్యమంత్రి లాంటి మనిషిని హత్య చేయాలని ప్రయత్నం చేస్తాడండి. జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేస్తున్న ఈ లోకల్ పోలీస్ ఇన్వెస్టిగేట్ చేస్తే ఈ గులకరాయి భాగవతం బయటికి రాదు. ఈ రాయి జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిందట, ఎగిరెళ్ళి పక్కనున్న వెల్లంపల్లిని కూడా తగిలిందట. వెల్లంపల్లి కుటుంబ సభ్యులకు కూడా చెప్పా, బాబాయ్ నేసిన వాళ్ళకి ఇది ఒక లెక్క అండి, వెల్లంపల్లి కన్ను పోతే వాళ్ళకి ఒక లెక్క, అందుకని కన్ను కాపాడుకో వెల్లంపల్లి అని కూడా చెప్పాను నేను. అది కాకుండా 4 రోజుల ముందు అవుతు శ్రీధర్ రెడ్డి అని ఒక సంఘ విద్రోహ శక్తి జడ్జీలను తిట్టిన కేసులో 90 రోజులు జైల్లో ఉన్నాడు. అతను ఒక ట్వీట్ పెట్టాడు, 4 రోజుల్లో రాష్ట్రంలో పెద్ద సంచలనమైన సంఘటన జరగబోతుంది. ఒక నేరస్తుడు అటువంటి పెట్టినప్పుడు ఇంటెలిజెన్స్ డీజీ ఏం చేయాలండి? సీతారామాంజనేయులు వాడిని పిలవండ్రా, ఏం జరగబోతుందో అడగొద్దండి. ఇంటెలిజెన్స్ కళ్ళు తెరిచి జాగ్రత్తగా చేస్తే ఇది జరిగేది కాదు. అందుకని ఇది ప్రీ ప్లాన్డ్ డ్రామాని ముందే తెలిసింది కనుక ఈ డ్రామా బయటకు రావాలంటే సిబిఐ దర్యాప్తు జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం.